హాయ్ అండి, Saturday special recipe catering style bendakaya masala curry. ఒకసారి ఇలా చేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ముందుగా ప్యాన్లో కొంచెం పల్లీలు, కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. మొత్తం అంతా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కొంచెం ఎండు కొబ్బరి కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. మొత్తం అన్నీ బాగా వేగిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోండి. తర్వాత ఇందులోనే ఉల్లిపాయలు, టమాటాలు, అల్లం, వెల్లుల్లిపాయలు, ఉప్పు, కారం, ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా, చింతపండు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న బెండకాయలు వేసుకొని కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోండి, తొందరగా ఫ్రై అవుతాయి. సాల్ట్ కొంచెం వేసుకోండి. ఆల్రెడీ మసాలా వేసుకున్న పేస్ట్లో కొంచెం ఉప్పు వేసాం కాబట్టి లైట్గా సాల్ట్ వేసుకోండి, తొందరగా మగ్గుతాయి. ఇలా ఫ్రై అయిపోయిన బెండకాయల్ని పక్కకు తీసేసుకోండి. ఈ ఆయిల్లోనే మనం మసాలా వేసుకున్న పేస్ట్ని వేసుకొని పచ్చి స్మెల్ పోయేదాకా ఫ్రై చేసుకోండి. ఈ మసాలా పేస్టు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం మాడినా కూడా టేస్ట్ అంతా మారిపోతుందండి, చేదుగా వచ్చేస్తుంది. మాడకుండా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న బెండకాయలు వేసుకొని ఈ మసాలా పేస్ట్ మొత్తం బెండకాయలకి పట్టేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోండి కలుపుతూ. తర్వాత ఇందులోనే కొంచెం వాటర్ వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకొని గడ్డలు ఏమీ లేకుండా మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం అంతా బాగా ఇలా కలిసిపోయిన తర్వాత ఉప్పు కారం అన్నీ సరిపోయాయో లేదో చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోండి. మొత్తం అంతా కలుపుకొని మూత పెట్టుకొని బాగా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉడికించుకోండి, అడుగు మాడిపోకుండా. అంతే అండి. చూడండి, క్యాటరింగ్ స్టైల్ bendakaya masala curry రెడీ. దీంట్లో మీ దగ్గర ఉంటే కసూరి మేతి కూడా వేసుకోవచ్చు లాస్ట్లో, బాగుంటుంది. అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
బాయ్.